హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా చాలా బాగుండాలి అనుకుంటున్నాను. ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తే చాలా చాలా బాగుంటారు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మనది ఈరోజు మీకు గుర్తుపట్టేసే ఉంటారు నేను ఎక్కడున్నానో, డ్రాగన్ ఫ్రూట్ తోట. మన డ్రాగన్ ఫ్రూట్ తోటే అంటానండి నేనంటే, ఎందుకంటే మనకు అన్ని తోటలు మన మిద్దె తోటదారులకు ఉన్నాయి. ఒక రైతుకి ఏంటంటే ఒకే ఒక తోట ఉంటుంది, ఒక చెరుకు తోట, డ్రాగన్ ఫ్రూట్ తోట, లేకపోతే మామిడి తోట, సపోటా తోట ఏదో ఒకటి. మనకు అలా కాదబ్బా, అన్ని పళ్ళ తోటలు మనవే, అన్ని కూరగాయల తోటలు మనవే, అన్ని మన మిద్దె మీద అన్ని తోటలు కూడా ఎంజాయ్ చేసేస్తూ ఉంటాం మనం. అయితే అందులో భాగంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకోబోతున్నాం. అదండి ఈరోజు వీడియో. అయితే డ్రాగన్ ఫ్రూట్ గురించి మరి మా మొదట వాళ్ళు మొట్టమొదటి ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళైతే మాత్రం డ్రాగన్ ఫ్రూట్ గురించి హార్వెస్ట్ చూపించేస్తున్నారు, మొక్క ఎలా పెంచుకోవాలండి అని అడుగుతారా? దీని గురించి ప్రీవియస్ వీడియో చేశారండి. ఈ మధ్యన మొన్న ఒక నెల రోజులు అవుతుంది వీడియో చేసి. ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే మీకు మంచిగా అసలు డ్రాగన్ ఫ్రూట్ మొక్కని ఎలా పెట్టుకోవాలి, ఎలా పెంచాలి, ఎంత సైజులో పెట్టాలి, ఎన్నాళ్ళకి కాపు వస్తుంది, కొమ్మతో పెట్టుకోవాలా, సీడ్స్ పెట్ట ప్రతి వివరాలు కూడా వీడియోలో ఉన్నాయి మీకు. అది మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది మీరు చూసుకోండి. పూర్తిగా డ్రాగన్ ఫ్రూట్ని ఎలా పెంచుకోవాలి అనే దాని మీద వీడియో చేశాను. అయితే ఈరోజు వీడియో ఏంటనేసి అంటే, చక్కగా ఇప్పుడు అంతా పెరిగిపోయిన మొక్క, ఈ పెరుగుతున్న మొక్కల్ని ఇంకా మనం మంచిగా క్రాప్ తీసుకోవడానికి ఏమేమి చెయ్యొచ్చు అంటే, ఇప్పుడు టిప్స్ కట్ చేయడం అని, లేదంటే దానికి ఎరువులు ఇవ్వడం అని, మంచిగా పెరిగిపోయిన మొక్కలకి మనం ఏ విధంగా మనం డ్రాగన్ ఫ్రూట్ని మనం పెంచుకోవాలి, మంచిగా మనం హార్వెస్ట్ చేసుకోవాలి, మన కుటుంబానికి కావాల్సిన ఫ్రూట్స్ మనమే తయారు చేసుకోవాలనే దాని మీద ఈరోజు వీడియో. అయితే ఇప్పుడు జూన్ నెల కదా, కొంచెం వర్షాలకి కొంచెం చల్లబడిందండి. చల్లబడి మంచిగా హ్యాపీగా క్రాప్ వస్తుంది. నాకు మే నెలలోను కూడా కొంచెం ఫ్లవరింగ్ వచ్చింది, ఒక 3 కాయలు కోసాను. అయితే అంతలో చూసరికి ఇలా నేను ప్లేట్ పట్టుకొని డ్రాగన్ ఫ్రూట్ కోద్దాం అనేసరికి ఇక్కడ ఒక వాటర్ లిల్లీ కనిపించింది చూడండి. ఇది కూడా మన లోటస్ ఫ్యామిలీ ఇవి కూడాను. వాటర్ లిల్లీ అని ఎందుకంటారో తెలియదు కానీ ఇది మాత్రం వర్షాలు పడితే ఇవన్నీ చక్కగా వస్తుంటాయండి ఈ పువ్వులన్నీ కూడాను. నాకు ఇందులో చాలా 2-3 రకాల వెరైటీస్ ఉన్నాయి. ఈ లోటస్ పాండ్ కట్టించుకున్నాం మేము ఇలాగా. కుండీలు చక్కగా అన్ని తొట్లు కట్టించుకునేటప్పుడే సిమెంట్ మళ్ళు కట్టించినప్పుడు ఇది కూడా నేను ఒక లోటస్ పాండ్ లాగా కట్టించుకున్నాను. ఎందుకంటే లోటస్ కూడా చాలా ఇష్టం నాకైతే మాత్రం. మన ఇంట్లోనే అన్ని రకాల తోటలతో పాటు ఒక చెరువు, కలువలు అనగానే ఎక్కడుంటాయి చెప్పండి? పూర్వం చెరువుల్లో ఉంటాయి, ఇళ్లల్లో ఉండవు. కానీ ఈరోజు మన మిద్దె తోటలో కలువలు కూడా పోయించేసుకుంటున్నామంటే ఎంత ఆనందకరమైన విషయం అండి. ఎలాంటి లైఫ్లో ఉన్నాం అనిపిస్తుంది నాకైతే. అయితే సిమెంట్ మట్టి చక్కగా నేను తొట్టి కట్టించుకున్నాను. కట్టించి దానికి ఒక టెర్రా కొట్టేసి చక్కగా ముగ్గు పెట్టుకుని ఆనందంగా ఉన్న దానిలో కొంచెం అడుగును కొంచెం గత్తం వేసాను. చూసరికి ఇదంతా కూడా సిమెంట్ మడి అనమాట. మంచిగా కట్టుకొని ముగ్గులు పెట్టుకొని ఈ విధంగా నేను ఉంచుకున్నాను. ఇదిగో దానికి వాటర్ పోవడానికి క్లీనింగ్ ఏమైనా చేయాలంటే ఆ విధంగా పైప్ కూడా ఉందండి పక్కన. దాన్ని అలాగా క్లీనింగ్ చేయొచ్చు. అనుకోకుండా ఈరోజు పక్కనే చక్కగా ఒక ఈ ఫ్లవర్ వచ్చేసరికి ఆనందంతో మీకు మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ వీడియో అయినా కూడా ఇది దీని గురించి చెప్పాల్సి వస్తుంది. ఇది ఒక పెన్సిల్ క్యాక్టస్, ఇది కూడా మంచి ఆక్సిజన్ ప్లాంట్, మెడిసినల్ ప్లాంట్. ఇది కూడాను పూర్వం ఇంటికి దిష్టికి ఇది కూడా కట్టుకుండేవారటండి. అంటే దీనిలో ఏదో ఆరోగ్య రహస్యం దాగే ఉంటుంది. మన పెద్దలు దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చారు అంటే దానిలో ఆరోగ్య రహస్యం దాగుంటుంది. అయితే ఇప్పుడు ఈ రోజు వీడియో ఏంటంటే మనం ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని మనం చక్కగా హార్వెస్ట్ చేసుకుందాం. అబ్బా నోరూరేస్తుంది, కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. అందుకు ముందు ఇంతకన్నా ఎక్కువ కలర్ వచ్చిందంటే ఇంకా ముగ్గిపోతాయండి. అయితే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేయడానికి కత్తెర కాదు, అసలు ఏం అక్కర్లేదబ్బా, చేత్తో ఒక తిప్పు తిప్పి ఇలా తిప్పామంటే వచ్చేస్తాయి. బాగా ఎక్కువ ముగ్గిపోయింది, అందుకే చూస్తారా దానికి ఒక చిన్న పీస్ ఉండిపోయింది అనమాట. ఇంత ఎక్కువ పండనివ్వకూడదు, మొత్తం కలర్ వచ్చేసరికి తీసేయాలి. నేను ఆ మొక్కల పని చేసుకుంటే డ్రాగన్ ఫ్రూట్స్ని అసలు మర్చిపోయాను నేను. కాకపోతే సైజు కొంచెం చిన్నది వచ్చిందండి. మరి మొన్నటిదాకా విపరీతమైన వర్షాలు కదా, ఇంకా ఇరుకులో కూడా ఒకటి చూడండి బాబాయ్, డ్రాగన్ ఫ్రూట్ అందులో పని చేసినా హార్వెస్ట్ చేసినా ఏం చేసినా కూడా మనం ఒళ్ళు కళ్ళు దగ్గర పెట్టుకోవాలబ్బా, లేకపోతే శత్రువులు రెడీగా ఉంటాయి, అవే దాని ముళ్ళు కసక్కని తింపేస్తాయి. ఈ మూడు చూడండి ఎంత బాగున్నాయో క్యూట్గాను. అబ్బా హార్వెస్ట్ రోజు ఉంటుందండి ఆనందం. అదే చెప్తూ ఉంటాను కదా, కష్టపడేటప్పుడు దాన్ని ఎక్సర్సైజ్గా భావిస్తూ అదో జిమ్ చేస్తున్నాం అనుకుంటూ హార్వెస్ట్ రోజు చాలా హ్యాపీ హ్యాపీగా ఆనందాన్ని ఆస్వాదిస్తూ చక్కగా మనం హార్వెస్ట్ చేద్దాం. అయితే 3 కాయలు చిన్నవి వచ్చాయి. ఇది కూడా మొత్తం మా డ్రాగన్ ఫ్రూట్ తోట మీరు చూస్తున్నదంతా కూడాను. ఒక పిట్టగోడ పక్కన ఈ విధంగా పెట్టుకొని దాన్ని కర్రలు కట్టి ఆ విధంగా అటువైపు ఉంచాము. ఇక్కడ ఒకటి ఉందండి పండు, కాకపోతే అన్ని చిన్న చిన్న వచ్చాయి. చెప్తున్నాను కదా, మనం ఎంత పోషకాలు ఇచ్చినా కూడా చిన్నవే వచ్చాయి. ఇదిగోండి ఈ విధంగా ఉంటే దీనికి పండనట్టే ఇంక లెక్క. దీన్ని మనం అప్పుడే హార్వెస్ట్ చేయకూడదు, పచ్చిగా ఉంటుంది. ఈ కలరు కోయకుండా ఇదిగోండి ఇంత డార్క్ కలర్ వచ్చినప్పుడు మాత్రమే కోసుకుంటే ఉంటుందండి టేస్టు. అసలు ఇవి కోస్తుంటే నాకు నోరు ఊరేస్తుంది, ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళి దీన్ని కట్ చేసేసి మనం టేస్ట్ చేసేస్తామా అని అనేసి. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇది లేదంటే కొంచెం పచ్చిగుంది, అన్నీ ఒకే రోజు ఎందుకు అనుకుంటే రేపు ఉంచుకోవచ్చు మీరు. కానీ కొంచెం పండు ఎక్కువైంది, కానీ అవి తెంపేయడం మంచిదండి. ఎందుకంటే చీమలకి ఇప్పుడు మెత్తబడింది అనుకోండి, గుజ్జుగా అయిందంటే చక్కగా చీమలు రెడీ రెడీ అయిపోయి ఇంకా తినేస్తాయి అన్నమాట. అందుకు ఇది మాత్రం చూడండి ఎంత పెద్దది వచ్చిందో, చాలా పెద్ద కాయ వచ్చిందండి. అసలు ఈ కలర్కే మనకు నోరు ఊరుతుంది కదా, మంచిగా కనువిందుగా ఎంత మంచి కలర్ అండి. సృష్టిలో భగవంతుడు మనకి ఇవన్నీ ఇచ్చినాయి కూడాను. దీన్ని కూడా మరి ఇంకెందుకు ఉంచడం, కట్ చేసేద్దాం మరి, తప్పదు మరి. ఇంకా ముద్దు ముద్దుగా చూసుకోవడం, కట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మనకు రోజు ఒక భాగమే మన గార్డెన్లో. ప్రతిదీ ఏది చూసినా కూడా ఆనందమే. 2 పచ్చిమిరకాయలు చూసినా, 4 వంకాయలు చూసినా, 2 బెండకాయలు చూసినా, ఇలాగ ఫ్రూట్స్ చూసినా ఎంత బాగుంటుందో. అయితే ఇవన్నీ కూడా చిన్న వచ్చింది, ఇది చాలా పెద్దది వచ్చింది. అంటే అయితే మరి ఎండలు అంటున్నారు, దీనికి మరి పెద్దది ఎందుకండి అనుకుంటున్నారా? అంటే ఒక్కో మొక్కలో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. మనలో కూడా కొంచెం చూడు త్వరగా నీరసం అయిపోతాం, త్వరగా కొంచెం కొంతమంది ఎక్కువగా కష్టపడగలం అలా అనమాట. అయితే ఇది మాత్రం ఉంది, ఇది రేపు కోద్దామండి, రేపటికి ఉంచుద్దాం, అన్నీ ఒకే రోజు కాకుండాను. ఈ లోపలికి ఒకటి ఉంది, ఇది బాగా ముగ్గిపోయింది, ఇది కూడా తీసేయాలండి. అది కూడా ముట్టుకునేసరికి వచ్చేసింది చూడండి, బాగా ముగ్గిపోయింది. అది ఎక్కువగా ముగ్గిపోయినా కూడా మెత్తగా అయిపోతుంది. కరెక్ట్ టైంలో, రైట్ టైంలో నేనైతే హార్వెస్ట్ చేశాను. కలర్ఫుల్ హార్వెస్ట్, చాలా హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్. నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. డ్రాగన్ ఫ్రూట్స్ ఇవన్నీ మనం ఎప్పుడు మార్కెట్లో తెచ్చుకుండేవి కదా, అవి ఈరోజు ఇక్కడ మన పెరట్లో కోసుకోవడం చాలా, అదే మన గార్డెన్లో కోసుకోవడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఫ్లవర్ తీయొద్దండి, ఉంచేయండి పూర్తిగా ఫ్రూట్ కట్ చేసే వరకు. అంటే ఎందుకంటానంటే అలా గుల్లగా వస్తుంది కదా, గుల్లలో నీకు ఏమైనా పురుగులు అవి చేరతాయేమో అని అనేసి నేను ఆ లాస్ట్ వరకు ఆ పువ్వు ఉంచేస్తానండి. ఎండిపోయినా కూడా దానికే ఉంటుంది. నేను పండు కోసిన తర్వాత ఆ తొడిమలు తీసి పడేస్తాను ఆ పువ్వులు నేను. అప్పుడు కంపోస్ట్లో వేసేసుకుంటాం అవన్నీ కూడాను. అయితే డ్రాగన్ ఫ్రూట్ కేరింగ్ అదంతా కూడా నేను నా ప్రీవియస్ వీడియో మీరు కంపల్సరీగా చూడాలబ్బా. చూస్తేనే మీకు ఇంత మంచిగా హార్వెస్ట్ చేయడానికి నేను ఏమేమి ఇస్తున్నాను, దీన్ని ఎలా పెంచుకోవచ్చు అనేది కూడా తెలుస్తుంది. అయితే ఇదండి ఈరోజు చక్కగా నేను ఒక 7 కాయలు మంచిగా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదిగో లెక్క పెడదామా ఎన్ని వచ్చాయో. ఇది మాత్రం ఒక పెద్దది, మిగతా అన్నీ కూడా చిన్న చిన్నవి. కానీ ఏం చేస్తాం మరి చెప్పండి, తప్పదు. చిన్నవి పెద్దవి అన్నీ కూడా మనయే కదా. అది కూడా 4, ఇది ఒక 3, 7 అనమాట. 7 ఫ్రూట్స్ వచ్చినాయి. నా ఆనందం ఇంకా అవధులు లేవండి. కాబట్టి మీరు కూడా ఈ విధంగా మీ గార్డెన్లో ఫ్రూట్ మీరు హార్వెస్ట్ చేయాలంటే ఒక బకెట్ అయినా పెట్టుకోండి, ఒక కొమ్మ అయినా పెట్టుకోండి, ఎంతో కొంత పెట్టండి, ఆ ఆనందాన్ని అనుభవించండి. చిన్నది వచ్చినా కూడా మనకు అమృతమే ఇది. చూశారు కదా, సరే హార్వెస్ట్ చేసేసాము, అయిపోయింది. ఇప్పుడు ఇంకా మంచిగా రావడానికి ఏం చెయ్యాలి, ఇంకా మనకు మంచిగా ఫ్రూటింగ్ రావాలంటే ఏం చేయాలంటే ఇలా టిప్స్ కట్ చేయాలని అనేసి నేను ఒక రీసెర్చ్ అదే ఒక గూగుల్లో చూశానండి. ఇది మంచిగా ఇంకా డ్రాగన్ ఫ్రూట్ ఎలా పెంచాలంటే ఇలా టిప్స్ కట్ చేయాలని అనేసి చూశాను కొన్ని వీడియోస్ నేను. అందుకే ఈ విధంగా నేను ఇప్పుడు మొక్కలన్నిటి కూడా ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఎక్కువగా కట్ చేసి అక్కర్లేదండి, టిప్స్ కట్ చేయాలి. అయితే టిప్స్ ఎందుకు కట్ చేయాలి, దానివల్ల లాభం ఏంటంటే ఇప్పుడు దాని మీద అంటే ఇప్పుడు ఇలా కొమ్మ పెరుగుతూ పెరుగుతూ దాని మీద ఇంకోటి వస్తుంది, దాని మీద ఇంకోటి అలాగా కనుపుల్లాగా అలా జాయింట్లు జాయింట్లు పెరుక్కుంటూ వెళ్ళిపోతుంది. అలా పెరుక్కుంటూ వెళ్ళిపోతే మన క్రాప్ రాదనమాట. అక్కడ దాన్ని ఆఫ్ చేయాలి. ఇప్పుడు మనకి సీజన్ టైం కాబట్టి ఈ సీజన్లోని అక్కడ దానికి పెరుగుదల ఆఫ్ చేసి మన ఫ్రూటింగ్ వచ్చేలా చెయ్యాలి అనేసి అంటే ఇలా టిప్స్ కట్ చేయాలట. కట్ చేస్తే అక్కడితో అది గ్రోత్ ఆగి ఇంకా మరి దానికి పక్క నుంచి మొగ్గలు వేసుకోవడం, పువ్వు రావడం దానికి స్టార్ట్ చేసుకుంటుందట. అందుకనేసి నేను ఇంక ఇప్పుడైతే మొత్తం అన్నిటికీ కూడా ఈ విధంగా టిప్స్ కట్ చేసేస్తున్నానండి. పైన చిగురు చివర కొమ్మ చివర చిగురుని మాత్రమే నేను కట్ చేస్తున్నాను. అయితే ఇది ఎప్పుడెప్పుడు కట్ చేయాలి, ఏ నెలలో కట్ చేయాలి అనేసి అంటే మీరు మే నెలలో కట్ చేసేయాలి. మే నెల నుంచి దీనికి అక్టోబర్ వరకు సీజను. అయితే ఇప్పుడు ఏంటంటే నేను మరి మే నెలలో క్యాంపులు వెళ్ళిపోయాము, ఊర్లో లేము, అసలు గార్డెన్ గురించి పని అమ్మాయికి అప్పు చెప్పేసి వెళ్ళిపోయాము, వాటరింగ్ మాత్రం చేసింది. సో అదో సంతోషం. అయితే ఇప్పుడు జూన్ నెల వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి పాడైపోయిన గార్డెన్ అంతా మళ్ళీ రిపేర్ చేసుకోవడం, కొత్త సీడ్స్ పెట్టుకోవడంలో నేను డ్రాగన్ ఫ్రూట్ని కొంచెం అశ్రద్ధ చేశాననే చెప్పాలి. అయినా కూడా పర్వాలేదు, ఇప్పుడు జూన్ నెల కాబట్టి మే జూన్లో మనం టిప్స్ కట్ చేయొచ్చు, తర్వాత మాత్రం కట్ చేయకూడదండి. మే జూన్లో కంపల్సరీగా చేసేయాలన్నమాట. ఇప్పటికే జూన్ ఆఖరికి కూడా వచ్చేస్తాము, థర్డ్ వీక్ కూడా అయిపోతుంది.
కాబట్టి ఇప్పటికైనా సరే మనం చేసేయాలని అనేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అది మీకు చూపించాలని నా ప్రయత్నంలో మీకు ఇది చూపిస్తున్నాను. కానీ చూడండి, చూసారా, మన పక్కన చూస్తే చీరలు కూడా లాగేస్తుంది. చాలా జాగ్రత్తగా చెప్పాను కదా, డ్రాగన్ ఫ్రూట్ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలబ్బా. మనం విచ్చలవిడిగా నడిచేసామంటే చీరలు అన్నీ లాగేస్తాయి, ఆ ముళ్ళులు చేతులు కూడా తగిలేస్తాయి, కసక్క ఇంకంతే. అందుకు నేను ఈ విధంగా మొత్తం చక్కగా టిప్స్ అన్నీ లైన్గా టకా టకా కట్ చేసేసానండి. చూద్దాం, నెక్స్ట్ అప్డేట్ కూడా మీకు వీడియోలో పెడతాను. ఈ టిప్స్ కట్ చేసిన తర్వాత నాకు డ్రాగన్ ఫ్రూట్స్ ఎన్ని హార్వెస్ట్ చేశాను, ఎలా ఉంది, ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తానండి. నేను గార్డెన్లో చేసే ప్రతి పని కూడా మీకు వీడియో రూపంలో తెలియచేస్తున్నాను. అది మీరు కంపల్సరీగా ఫాలో అయితే నాలాగే మీరు గార్డెనింగ్ ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత మంచిగా హార్వెస్ట్లు చేసుకోవచ్చు. మంచిగా కష్టం లేకుండా మనం గార్డెన్ని ఎంజాయ్ చేస్తూ మనం పని చేసుకోవచ్చు. అమ్మో ఎన్ని మొక్కలు ఎవరు కష్టపడతారు ఏంటి అనకుండా హ్యాపీ హ్యాపీగా మనం గార్డెనింగ్ చేసుకోవాలనుకుంటే ఇలా సులువైన పద్ధతులన్నీ మనం ఎంచుకుంటూ ఎక్కువ ఖర్చు కూడా పెట్టకుండా, ఎక్కడి నుంచో బయట నుంచి మోసుకొచ్చుకోకుండా, బయట నుంచి ఏవేవో పెస్టిసైడ్స్ అని మాన్యూర్స్ అని అవన్నీ బయట నుంచి తెచ్చుకోకుండా చక్కగా హ్యాపీగా మనం మంచిగా గార్డెనింగ్ చేసుకోవచ్చు అనమాట. అందుకు మీరు ఏం చేయాలని అనేసి అంటే వీడియోలో ఫాలో అవుతూ ఉండాలి, అంతేనండి, ఇంకేమీ లేదు. అయితే ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా టిప్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేసాను. మీతో కబుర్లు చెప్పుకుంటూ ఇలాగ నేను చేసేస్తాను. నాకు అసలు పని కష్టమే అనిపించట్లేదండి. చక్కగాను మా మొత్తం 11 బకెట్లు అన్నాను కదా, 11 బకెట్లు మీకు ఎక్కడ వండి డ్రాగన్ ఫ్రూట్ అంట మొక్కలు అంటారా? నేను ఫస్ట్ ఒక్క టబ్బులో పెట్టుకున్నాను. అది అలా పెరుగుతూ ఉంటే ఒక్కొక్క కొమ్మను పెంచుకుంటూ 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 ఇలాగ అన్ని బకెట్లను పెట్టుకున్నాను అనమాట. ఇలాగా కొమ్మ ద్వారాగా పెట్టుకోవడం వల్ల మనకి త్వరగా ఫ్రూటింగ్ వస్తుంది. సీడ్తో చాలా లేటుగా వస్తుందండి. దీనికి చక్కగా ఎటువంటి కష్టం కూడా ఉండదండి. డ్రాగన్ ఫ్రూట్ పెంచుకోవడం కూడా చాలా సులువే. కాకపోతే కొంచెం మంచి ప్లేస్ చూసి పెట్టుకోవాలంటే ముళ్ళు గుచ్చుకోకుండా మనం చూసి అక్కడ కొంచెం చివరికి పెట్టుకోవాలి, లేకపోతే ముళ్ళు గుచ్చేస్తాయి కదా. ఆ ప్లేస్ చూసుకోవాలి తప్ప పెంచడమే అన్ని మొక్కలతో పాటు సమానంగా పెంచడం దీనికి ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. కానీ ఈ సీజన్లో ఇంత మంచి ఫ్రూట్స్ మనం హార్వెస్ట్ చేసుకోవడం చాలా చాలా అదృష్టంగా భావిస్తాను నేనైతే మాత్రం. ఓకే అండి. అయితే ఇంకా ఫ్రూట్ చక్కగా మనం మంచి హార్వెస్ట్ చేసుకున్నాము, ఆ టిప్స్ అన్నీ కట్ చేసుకున్నాము, డ్రాగన్ ఫ్రూట్ని ఎలా పెంచాలో తెలుసుకున్నాము. అంటే ఎలా పెంచాలంటే ప్రీవియస్ వీడియో మీకు లింక్ పెడతాను నేను డిస్క్రిప్షన్లో, దాన్ని చూడండి ఒకసారి. ఈ విధంగా మంచి మంచిగా మనం రోజుకు ఒక ప్లాంట్ గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు ఇంత కాస్ట్లీ డ్రాగన్ ఫ్రూట్ మన గార్డెన్లో పెంచుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోలో ఇంకా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అది ఏ మొక్క గురించి అయినా అయ్యి ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. బాయ్ అండి.